హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా ఏంది మా బావి దగ్గరికి వచ్చినాము. మక్క పెట్టినాము. ఇంత ఇదంతా మక్క. ఎంత అంటే ఒక రెండు ఎకరాల రెండు ఎకరాలు పెట్టినాము. ఒక రెండు ఎకరాలు పెట్టినాం మక్క. ఒక మూడు ఎకరాలు నాటేసినాము. చూడండి ఫ్రెండ్స్, పెట్టు మక్క మొత్తం. దీనికి మళ్ళీ మందు వేయకుండా సరేనా?
వేయాలి మందు మొక్కకు.
కాదు, ఒకసారి వేసినాం కదా మళ్ళీ మందు, మళ్ళీ వేయన్నా?
మళ్ళీ మళ్ళీ వేయాలి జుట్టు మీద.
ఇదంతా రోగం తగిలిందా?
మందు కొట్టినాం.
కవర్ అవుతుందా మరి కొడితే? చూపెట్టినాను. ఇంకా ఇదిగో ఫ్రెండ్స్, ఇగో ఇక్కడికి నుంచి అక్కడ ఎకరా అది ఫస్ట్ పెట్టినాము. అది మక్క అయిపోయింది, తల జుట్టు కట్ చేసింది. ఇది నెక్స్ట్ సెకండ్ పెట్టినాము. ఇది ఇదే ఇదో ఎకరా అదో ఎకరా, రెండు ఎకరాలు పెట్టినాము. ఫస్ట్ పెట్టింది అది దాదాపు ఇంకొక రెండు తల్లు అయితే అయిపోతుంది. ఇది వెనకకెళ్ళి పెట్టిందే బాగాలేదు, జూమ్ దగ్గర కదా. ఇదిగో ఈ విధంగా అంతా రోగం తగిలింది. మందు కూడా కొట్టేసారు. కొట్టిరు కదా మొన్న మందు? ఏం మందు తెచ్చి కొట్టిర్రు?
Terminator Terminator
cover అవుతుందా మరి? ఎన్ని రోజులు అవుతుంది కొట్టి?
టెన్ డేస్ అవుతుంది. Ten days.
Bore చాలు చేయలే కదా, చేయనా చాలు చేయనా? చూపెట్టు నా తోట అక్కడికి చూసినాం. ఇది ఫ్రెండ్స్, ఇది మేము వెనకకి వేసినాం అన్నట్టు. ఇదే మా పొలం మొత్తం బారబెట్టేది బోర్. ఇదే, ఇది బాగుంటుంది, ఫుల్ వస్తుంది. మళ్ళీ కొన్ని బోర్ల నీళ్ళు ఉప్పులు ఉంటాయి, కానీ మా బోర్ నీళ్ళు మంచిగా తీయగా ఉంటాయి, మంచిగా ఉన్నాయి. ఉండనా బంద్ చేయనా?
ఇంకా బంద్ చేయి, మొత్తం ఎక్కువైంది. తొందరగా కొట్టు.
కొంచెం పెట్టు. బోర్ ఎందుకు బంద్ చేసినామంటే ఏంది తల్లు పెట్టేసి సరిపోతుంది అంటే ఎక్కువ వాటర్ అయితే కూడా మక్క అనేది ఎర్రబడుతుంది, అందుకే బంద్ చేసినాం. ఈమె ఏం తినుకుంటా మాట్లాడుతుంది, ఈమె ఏం తినుకుంటా మాట్లాడుతుంది అనుకుంటున్నా.
చెక్.
ఇవి తెచ్చుకున్నాం బావి దగ్గరికి, చూసుకుంటే తింటే బాగుంటుంది అనేసి తెచ్చుకున్నాం. ప్లస్ ఇది కూడా పొలం ఫ్రెండ్స్, ఇది మక్క అయిపోయింది. అయ్యో ఇక్కడ నుంచి అక్కడ వరకు మొత్తం పొలం. ఎంత? రెండు ఎకరాలు. ఇది మూడు ఎకరాలు కదా, మూడు ఎకరాలు నాటేసినాము, రెండు ఎకరాలు మక్క పెట్టినాము.
మూడు. ఇంట్లో పంపు పొలం.
మక్క ఇదిగో ఫ్రెండ్స్, ఇది మక్క అయింది కూడా, ఇత్తులైనా చూడొచ్చా? ఇవి ఎంత బాగున్నాయి, లాతగా ఉన్నాయి. ఇంకా గిచ్చితే కూడా పాలు వెళ్తున్నాయి వీటికి. అంటే ఇంకొక తడు ఉండనా, రెండు తళ్ళు కావన్నా, ఇలా మూడు తళ్ళు పెడితే ఈ మక్క అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, నాటు వేసినప్పుడు వచ్చిన నేను, మళ్ళీ ఇగో కలుపు కూడా కలిసినాము, అయిపోయింది. మందు కూడా మొన్న చల్లేసిండు. ఏది మందు చల్లినామంటే దీని పని అయిపోయినట్టే ఇక. మళ్ళీ పొట్టకు వచ్చినప్పుడు పొట్ట మీద మళ్ళీ ఒకసారి మందు చల్లాలి.
ఇదిగో మక్క ఇది, అంటే ఇగో ఈ మక్క అయిపోతుంది. ఇది వెనక్కి వెళ్ళి పెట్టినాము అన్నట్టు, ఈ మక్క వెనక్కి వెళ్ళి పెట్టినాము. ఇది చిన్నగా ఉంది, అంత రోగం తగిలింది, కరెక్ట్ లేదు మక్క. ఇది ఫస్ట్ పెట్టిన మక్క, ఇది బాగుంది. ఇదిగో ఫ్రెండ్స్, ఇగో ఇది ఎప్పుడు చిన్న మొక్క తెచ్చి నాటినాము. నాటిన తర్వాత ఈ చెట్టుకు వాటర్ వస్తుంది.
అక్కడ సాల్తీ అక్కడ పెట్టు, ఒక కొబ్బరి చెట్టు కొద్దు.
ఇక్కడ ఆ చెట్టు మామిడి చెట్టుకి అయిపోయింది. అక్కడ కొబ్బరి చెట్టు ఉంది, కొబ్బరి చెట్టుకి వస్తా. ఏనా ఇదిగో ఫ్రెండ్స్, అక్కడ మామిడి చెట్టుకి అయిపోయిందా. ఇది కొబ్బరి చెట్ట, కొబ్బరి చెట్టు వాటర్ వస్తున్నా. ఎన్ని మామిడి చెట్లు పెట్టినాం మనం?
త్రీ
మూడు మామిడి చెట్లు పెట్టినాము. ఎన్ని?
ఒక కొబ్బరి చెట్టు.
ఒక కొబ్బరి చెట్టు పెట్టినాము. అంటే ఇక్కడ ఉండే, కాకపోతే గిట్ల మీద పెడుతుంటే నీడ వస్తుంది, మంచిగా ఉండదు అనేసి అప్పుడు తీసేసిర్రు. మళ్ళీ ప్రజెంట్ మొన్న తీసుకొచ్చిండు ఆయన, తీసుకొచ్చి నాటేయక ముందుకు ఒడ్ల పొట్టి నాటినాము. చిన్నగా ఉండే, మంచిగా పెద్దగా అయినాయి. ఈ ఎండాకాలం కదా ఫ్రెండ్స్, చెట్లు అన్నీ ఎండిపోతాయి అనేసి ఇక వచ్చి పొద్దు మాకు వస్తాం కదా బావి దగ్గరికి, నేనంటే రాను, వీళ్ళు వస్తారు. ఇక పొద్దు మాకు వస్తారు కాబట్టి నేను వచ్చిన అనేసి నా వంతు నీళ్ళు పోస్తుంది. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఆ చెట్టుకు నేను పోసిన అనేసి ఇగో మా సార్ ఇక్కడ ఈ ఈ చెట్టుకు వస్తుండు. మంచిగా పోయి చెట్టు కింద పోతున్నాయి. సరిపోతుందా? ఇంకా ఇంకేమైనా ఉందా? ఇంకా అక్కడ ఒక చెట్టు ఉంది కదా, ఆడ పోద్దామా? పట్టుకరా మరి. చూడండి ఫ్రెండ్స్, ఇగో అక్కడ చెట్టు కోసిండు మా ఆయన, మళ్ళీ అక్కడ వస్తా అని వెళ్తుండు బకెట్ పట్టుకొని. అదే స్టార్టింగ్లో చూపెట్టినా కదా బోర్ ఫ్రెండ్స్, అదొక్క బోరే మాది. ఇగో ఇన్ని జాగాలల్లో లిఫ్టులు అంటారు, లిఫ్టు లిఫ్టులు తీసిర్రు అన్నట్టు. ఒక్కొక్క అంటే ఒక నాలుగైదు జాగాలల్లో అక్కడ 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 నాలుగైదు జాగాలలో లిఫ్టులు పెట్టేసిర్రు అన్నట్టు. ఒకటే బోరు. ఇగో మళ్ళీ ఈ చెట్టు కోస్తున్నాడు మా ఆయన. చిన్నగా ఉంది చెట్టు, ఈ విధంగా ఉండే అవి అవి పెద్దగా అయిపోయినాయి. ఇది మాత్రం చిన్నగా ఇలాగే ఉండిపోయింది. సార్లు కింద పోతున్నాయి కదా.
వద్దు, అక్కడ పోతున్నా మక్క పోతున్నాయి నీళ్ళు.
నన్ను చూపెట్టు చాలు.
నీళ్ళు వాడుతున్నాయి ఇళ్ళకు వస్తున్నాయా?
పారబెడుతుంది కానీ.
ఉన్నాడా లోపల? ఓకే ఫ్రెండ్స్, ఈ జాలి ఈ జాలి ఎందుకు కడతారంటే మనకు ఏంది అడవి పందులు అనేటివి ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ అడవి పందులు అనేటివి రాకుండా లోపలికి మక్క లోపలికి వెళ్ళకుండా ఈ జాలిని అనేటివి కడతాం సేఫ్టీ కోసం. కింద ఫస్ట్ అవి ఏంది వైర్లు కడతాము, ఆ వైర్ల కింద ఈ జాలి వేస్తాం అన్నట్టు మీదికి, అట్లా మక్క సేఫ్ ఉంటుంది. ఓకే, ఇక అక్కడ నుండి అక్కడ నుండి ఇగో ఇంతవరకు చుట్టూరుగా స్టార్టింగ్లో చూపెట్టిన, అక్కడ స్టార్టింగ్లో కొంచెం సరిపోలేదు, అంటే వైల్డ్ వైల్డ్ కట్టేసినాము కింద వైల్డ్ ఉంటాయా అవి ఏంది అవి ఏం ఏం వైల్డ్ అంటారు వీటిని?
జయవేలు.
జే వైల్డ్ జే వైల్డ్ కట్టినాము. అవి ఓకే, ఆవిడకి ఇక్కడ కట్టినాం కానీ అక్కడ సరిపోలేదు జాలి అనేసి ఈ జాలి ఇక్కడ వరకే కట్టేసినాము.
అట్లా చిన్న
మరి మక్క దగ్గర దగ్గర ఒత్తుగా పెట్టిర్రు కదా, అందుకే అట్లా ఎక్కువ ఏమంటారు కంకులు పెట్టలేదు.
పెట్టుకోగా కాంటే చెట్టుకోబుడినట్టు వచ్చింది మంచిగా చెట్టు
పెట్టింది కానీ పెద్దగా లేదు కదా.
పెద్దగా అవి రెండు అవి దూరం దూరమైన రెండు ఒకటే అయిపోయింది కదా మళ్ళీ అట్లా అవ్వ ప్లాట్
మరి కాదు, దూరం పెడితే మంచిగా ఎక్కువ కంకులు పెట్టి పెద్దగా అవుతాయి కదా.
ఎక్కువ పెద్ద వస్తుంది కరెక్టే కానీ చెట్టు ఉంటే చెట్టు.
చూడండి ఫ్రెండ్స్, ఇగో జాలి ఈ విధంగా అంటే చుట్టూరుగా పెట్టేసినాం జాలి. అందని పెట్టుకు మాత్రం జేవైల్ అనేటి పెట్టేసినాం అన్నట్టు అందిన పెట్టుకు. అంటే తెల్లందాక ఇప్పుడు కంకులు పెట్టినాయి కదా ఫ్రెండ్స్, ఆ కంకులు బుక్కడానికి అడవి పందులు వస్తాయి అనేసి ఈ సేఫ్టీ జాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ మక్క గెట్ల పొంటి మనం బొబ్బరికాయ పెట్టుకుంటాం కదా, ఈ మక్క గెట్ల పొంటి పెట్టుకుంటాను. ఇక బొబ్బరికాయ ఈ విధంగా కాసింది. ఇదిగో ఇంత పెద్దగా ఉన్నది, ఇంత పెద్దగా ఇట్లా చుట్టూరుగా అయ్యో అక్కడ నుండి ఇక్కడ వరకు గెట్ల పొంటి పెట్టుకుంటాం కదా, ఇది ఒక యూజే. గెట్ల పొంటి కందులైనా వేయచ్చు కదా, కందులు వేయచ్చు, బొబ్బర్లు పెట్టచ్చు, మనం ఏమైనా కూరగాయ చెట్లు కూడా పెట్టుకోవచ్చు. ఎంత పెద్దగా ఉంది. మక్కల మధ్యలో మక్క మక్క చెట్ల మధ్యలో గెట్ల పొంటి మధ్యలో ఈ బొబ్బరి చెట్లు పెట్టినాం అన్నట్టు. వడ్ల పండు తిరిగినాం కదా ఫ్రెండ్స్, దూపు అవుతుంది అందుకే నీళ్ళు తాగుతున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇంటికి వెళ్తున్నాము, అయిపోయింది. అంటే పొలం కొద్దిగా ఆడాడ మంచిగా లేదట, దానికి ఏమో రోగం తగిలింది అంటుండ్రు, మన్ మందు తేవడానికి పోతుండ్రు. ఇక నన్ను ఇంటికాడ దింపేసి మందు తీసుకొని వచ్చి మందు కొడతాడంట పొలానికి. ఇంటికి వెళ్తున్నా ఫ్రెండ్స్, ఇక బాయ్.